మానవతా దృక్పథంతో ప్రతి ఒక్కరూ వరద సహాయక చర్యల్లో పాలు పంచుకోవాలని జిల్లా జాయింట్ కలెక్టర్ టి రాహుల్ కుమార్ రెడ్డి అన్నారు. విజయవాడలో ఏర్పడిన అకాల వరదల కారణంగా అల్లాడుతున్న బాధితులను ఆదుకునేందుకు సాయంగా భీమవరం గోదావరి విద్యా వికాస్ చైతన్య సొసైటీ వారు భారతీయ విద్యాభవన్ ఆవరణలో తాడేపల్లిగూడెం ప్రైవేట్ హోటల్స్లో తయారు చేస్తున్న ఆహార పదార్థాలను సోమవారం జిల్లా జాయింట్ కలెక్టర్ టి రాహుల్ కుమార్ రెడ్డి స్వయంగా పరిశీలించి విధి నిర్వహణలో ఉన్న అధికారులకు తగు సూచనలు జారీ చేశారు. ఆహార పొట్లాలు, వాటర్ బాటిల్స్, వాటర్ ప్యాకెట్లు వరద బాధితుల కోసం భద్రంగా వాహనాల్లో విజయవాడకు సరైన సమయంలో అందేలా తరలించాలని జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
వేసింది.